నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Uttar Pradesh మాజీ ముఖ్యమంత్రి మాయావతి గారు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఉత్తరప్రదేశ్లో జరిగేటువంటి రాబోయే ఎన్నికల్లో ఏ ఉప ఎన్నికలలో కూడా మాయావతి పార్టీ నుంచి ఎన్నికల్లో పోటీ చేయటం లేదట. ఎన్నికలను ఆమె బహిష్కరిస్తుంది. ఎందుకంటే ఎన్నికలు జరుగుతున్న జరుగుతున్నటువంటి విధానంలో ఆమెకి అనేక అనుమానాలు ఉన్నాయి. ఎన్నికలను సక్రమంగా ఎలక్షన్ కమిషన్ నిర్వహ నిర్వహించటం లేదు కాబట్టి ఆమెకున్నటువంటి అనుమానాలను ఆమె ఎలక్షన్ కమిషన్ నిర్ నివృత్తి చేయటం లేదు కాబట్టి ఈ సక్రమంగా ఎలక్షన్లు జరగనప్పుడు పోటీ చేయటం ఎందుకు అని ఆమె ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టా కాదా అంటే ఎవరిష్టం వారిది. అయితే ఆమె తీసుకున్నటువంటి నిర్ణయము ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రజాస్వామ్యం అంటేనే అన్ని పా అధికార పార్టీ, ప్రతిపక్షాలు, అన్ని పార్టీలు ఎలక్షన్లో పోటీ చేస్తే ప్రజల యొక్క అభిమానంతో ఏ పార్టీ అయితే ఓట్లు ఎక్కువ ఓట్లను సాధిస్తుందో ఆ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలకు కావలసినటువంటి పరిపాలన అందించడం ప్రజాస్వామ్యం. కానీ పార్టీలు ఆమె తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మిగిలిన పార్టీలు కూడా అదే నిర్ణయం తీసుకుంటే ప్రజాస్వామ్యం భారతదేశంలో ప్రశ్నార్థకమైపోతుంది. ఆమె తీసుకోవడానికి అటువంటి నిర్ణయం తీసుకోవడానికి అనేక కారణాలు కూడా కనిపిస్తున్నాయి. ఆమె తీసుకున్న నిర్ణయాన్ని కూడా తప్పుపట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల విధానం గురించి అనేక అనుమానాలు ఉన్నాయి. ఈవీఎం మిషన్ల ద్వారానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ప్రజలు, నాయకులు అనుకుంటున్నారు, నమ్ముతున్నారు. కొంతమంది కోర్టులో కేసులు వేసినా రీవెరిఫికేషన్ చేయకపోవటం ఎందుకు కారణం. అలాగే ఉత్తరాంధ్రలో ఈవీఎం మిషన్లో ninety nine percent battery charging ఎందుకు ఉంది, దాని మీద మాకు వివరణ ఇమ్మని కోర్టులో కేసు వేస్తే దాని మీద కూడా ఎలక్షన్ కమిషన్ స్పరి సరిగా స్పందించలేదని, ఆ నివృ ఆ డౌట్ని నివృత్తి చేయలేకపోయిందని వార్తలు వచ్చినాయి. తర్వాత మళ్ళీ రీసెంట్గా జరిగిన హర్యానా ఎలక్షన్లో జరిగిన విధానం కానీ, రీసెంట్గా మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల ఫలితాలను చూసిన తర్వాత కాంగ్రెసు కాంగ్రెస్ మిత్రపక్ష మిత్రపక్షాలు అనేక సందేహాలను లేవనెత్తాయి. అయితే ఎలక్షన్ కమిషన్ వారు పార్టీలకు వచ్చినటువంటి సందేహాలను, ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేయవలసినటువంటి అవసరం ఎలక్షన్ కమిషన్దే. ఎలక్షన్ కమిషన్ తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. ఎందుకంటే భారతదేశానికి ఉన్నటువంటి పేరు ప్రతి ప్రతిష్టలు, ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా ఎందుకు వచ్చినాయి అంటే ఇది ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశము భారతదేశం.
అంత ప్రజాస్వామ్యం, ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ఎన్నికలు అనేది ప్రధాన అంశం. అది ఈ ఎన్నికలు సక్రమంగా నిర్వర్తిస్తేనే ప్రజాస్వామ్యానికి మంచిది. ఒకే ఒకవేళ ఎన్నికల విధానము, ఎన్నికలు జరుగుతున్నటువంటి విధానములో అనేక అనుమానాలు, పార్టీలకు ఉన్నటువంటి అనుమానాలు, ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు నిజమే అయితే ప్రజలు ఏ పార్టీకి ఓట్లు వేసినా ఆ పార్టీ అధికారంలోకి రాదు. ఎవరికైతే ట్యాంపరింగ్ చేసేటువంటి అవకాశం ఉందో ఆ పార్టీలే అధికారంలోకి వస్తాయి. అందువల్ల ప్రజలు లైన్లో నిలబడి ఓట్లు వేయటం ఎందుకు? ప్ర ప్రతిపక్షాలన్నీ ఎన్నికల్లో పోటీ చేసి ఎంతో డబ్బును ఖర్చు పెట్టి ఓడిపోతామని తెలిసినప్పుడు ఖర్చు పెట్టడం ఎందుకు, పోటీ చేయటం ఎందుకు? కష్టం కదా. మరి ఎన్నికలు కూడా నిర్వర్తించడం ఎందుకు? ఎన్నికల సంఘం కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా ఎన్నికలు నిర్వర్తించాలంటే కొన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది. గవర్నమెంట్ డబ్బు, ప్రజల డబ్బు ఇది. గవర్నమెంట్ డబ్బు అంటే ప్రజల డబ్బు. ప్రజల డబ్బు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికలు నిర్వహించి నిర్వహించినా సరే ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం కాకుండా ఈవీఎం మిషన్ల ద్వారా ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ప్రజాస్వామ్యానికి అర్థమే లేదు. ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం అధికారంలో ఉంటేనే ప్రజాస్వామ్యము. అలా కాకుండా ఈవీఎం మిషన్ల ద్వారా అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యము ఇంకెక్కడ ఉంటుంది? అటువంటప్పుడు ఎన్నికలు నిర్వర్తించడం కూడా కరెక్ట్ కాదు. మాయావతి గారు తీసుకున్నటువంటి నిర్ణయమే కరెక్ట్ అయితే, అన్ని పార్టీలు అదే నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే ఎన్నికలు పెట్టవలసినటువంటి అవసరం కూడా ఉండదు. ఏ పార్టీలు కనుక పోటీ చేయనప్పుడు ఒకే పార్టీ, అధికార పార్టీ మాత్రమే పోటీ చేస్తే ఆ విజయం విజయంగా హర్షించరు ఎవరు కూడా. అటువంటి విజయాన్ని ఏ పార్టీ కూడా యాక్సెప్ట్ చేయదు, ఆనందంగా స్వీకరించదు. ఎందుకంటే ఏదైనా మన ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఈ సందేహాలకు కారణం ఏంటి? మాయావతి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి ప్రధాన కారణం ఏంటి? ఈవీఎం మిషన్లు ఉపయోగించి ఓటింగ్ జరుగుతున్నప్పుడు ఉదయాన్నే ఏడు గంటలకు స్టార్ట్ చేస్తారు, సాయంత్రం ఆరు గంటల వరకు ఎవ ఎంతమంది లైన్లో ఉంటే అంతమందికి ఓట్లు వేసేటువంటి అవకాశం ఉంది. అంటే బ్యాటరీ ఆన్ చేస్తాం. ఒక రోజంతా బ్యాటరీ ఆన్ చేసినప్పుడు ఎంత ఎంత ఛార్జ్ ఛార్జింగ్ అవుతుంది? ఆ బ్యాటరీ పవర్ని బట్టి thirty percent, forty percent, fifty percent voting battery charge use అవుతుంది. సాయంత్రం ఏడు గంటలకు సీల్ వేసేస్తారు, ఈవీఎం మిషన్ సీల్ వేసేస్తారు, ఆఫ్ చేసేస్తారు మిషన్. అప్పటికి ఛార్జింగ్ ఎంత ఉంటుంది? ఖచ్చితంగా ఎంతో కొంత అయితే ఛార్జింగ్ తగ్గుతుంది. అది ట్వంటీ పర్సెంటా, థర్టీ పర్సెంటా, ఫార్టీ పర్సెంట్ అనేది ఆ ఛార్జింగ్ కెపాసిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. మళ్ళీ కౌంటింగ్ రోజున ఓపెన్ చేస్తారు. అలాగే ఈవీఎం మిషన్లో బటన్ వేసినప్పుడు ఈవీఎం ప్యాడ్లో కూడా మిషన్లో కనిపిస్తుంది. ఈవీఎం ప్యాడ్లో మూడు సెకండ్లు, నాలుగు సెకండ్లు, ఐదు సెకండ్లు కనిపించి కిందకి ప్రింట్ అయి పడిపోతుంది.
పడిపోతుంది. ఆ తర్వాత ఏమవుతుంది? సీల్ వేసేస్తారని ఎలక్షన్ రోజున ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుంది? ఎలక్షన్ ఎలక్ట్రా ఈవీఎం మిషన్లు ఛార్జింగ్ మళ్ళీ నైంటీ నైన్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంటుందంట. నైంటీ నైన్ ఛార్జింగ్ ఎందుకు ఉంటుందని ప్రతిపక్షాలు, పోటీ చేసిన అభ్యర్థులు ఎలక్షన్ కమిషన్ను ప్రశ్నిస్తున్నారు. దాన్ని కరెక్ట్ వివరణ ఇవ్వాలి ఎలక్షన్ కమిషన్. ఎందుకు ఒక బ్యాటరీని రోజంతా ఉపయోగించినప్పుడు, ఈవీఎం మిషన్ ఓపెన్ ఓపెన్ చేసి ఉపయోగించినప్పుడు మళ్ళీ కౌంటింగ్ రోజున నైంటీ నైన్ పర్సెంట్ ఈవీఎం మిషన్లు ఛార్జింగ్ ఎందుకు ఉంటుంది? దీనిని సందేహం, ఇది అందరికీ ఉన్నటువంటి డౌట్. ఇది ఈ డౌట్ మీద క్లారిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ది. ఆ బాధ్యతను కరెక్ట్గా చేసినట్లయితే, నిర్వర్తించినట్లయితే పార్టీలకు అనుమానం ఉండదు, ప్రజల్లో కూడా అనుమానం ఉండదు. పైగా ఎవరికైనా డౌట్ ఉన్నప్పుడు, ఎవరైనా కేసు వేసినప్పుడు వెంటనే ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలి? ఈవీఎం మిషన్లు, ఈవీఎం ప్యాడ్లలో ఉన్నటువంటి ప్రింట్ అయినటువంటి స్లిప్పులు ఉన్నాయి కదా, ఆ స్లిప్పులను కౌంటింగ్ చేసినట్లయితే ఈవీఎం మిషన్లో ఉన్నటువంటి ఓట్లు, ఈవీఎం ప్యాడ్లో ప్రింట్ అయినటువంటి స్లిప్పుల ఓట్లు సరిపోల్చినప్పుడు, కరెక్ట్గా ఉన్నప్పుడు ట్యాంపరింగ్ చేయటం ఎవరికి సాధ్యం కాదని, మన ఎన్నికల విధానము కరెక్ట్ అని ప్రజల్లోకి ఒక నమ్మకం వస్తుంది, రాజకీయ పార్టీలకు ఒక నమ్మకం వస్తుంది. ఆ నమ్మకాన్ని కలిగించవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. ఎలక్షన్ కమిషన్ ఆ విధంగా చేసినట్లయితే అప్పుడు ఎవరికి సందేహం ఉండదు, ఎన్నికలను బహిష్కరించవలసినటువంటి అవసరము పార్టీలకు ఉండదు. అన్ని పార్టీలు పాల్గొనేటట్లు చేయాలి. ఎలక్షన్ కమిషన్ అన్ని పార్టీలకు ఎలక్షన్లో పోటీ చేసేటటువంటి నమ్మకాన్ని కలిగించాల్సిన కలిగించవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్దే. మన దేశము సురక్షితంగా ఉండాలంటే, ప్రజాస్వామ్యం మన దేశంలో పది కాలాల పాటు సురక్షితంగా ఉండాలంటే ఎలక్షన్ కమిషన్ తన యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి సక్రమమైనటువంటి పద్ధతుల్లో ఎలక్షన్ నిర్వహిస్తారని మనం ఆశిద్దాం. ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలను, పార్టీలకు ఉన్నటువంటి అనుమానాలను తొలగించ తొలగించి సక్రమమైనటువంటి ఎన్నికల విధానాన్ని అమలు చేస్తారని ఆశిద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.